నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. అమర్ జవాన్ సైనికులు నలుగురు ఉండే మన ఇంట్లో, మన ఇంటి బయట ఒక సెక్యూరిటీ పెట్టుకొని మనం సేఫ్గా ఉన్నాం అనుకుంటాం. వాళ్ళు నా చుట్టాలు కాకపోయినా, వాళ్ళు ఎవరో తెలియకపోయినా, we are Indians అనే ఒకే ఒక కారణంతో, అదే గర్వంతో వేల కిలోమీటర్లు ఉన్న సరిహద్దుల్లో కాపలా కాస్తూ ఉంటారు ఆర్మీ. గొట్టాపు శంకర్రావు భౌతిక దేహానికి గ్రామ గ్రామాల నుండి ఇక్కడ తరలి వచ్చి అస్త్ర నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ప్రభుత్వ లాంఛనాలతో ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క మనిషి కదిలించబడేటట్టుగా చేసడం జరిగింది. అంటే ఇక్కడ సైనికుడికి నివాళ అర్పించడానికి మన బంధువ, మన అన్న, మన తమ్ముడు అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా గొట్టాపు శంకర్రావు గారి యొక్క భౌతిక దేహానికి పూల మధ్యలో అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నట్టుగా మనకి ఈ దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వ లాంఛనాల మధ్య మన మధ్య లేకపోయినా శంకర్రావు గారు మన మధ్య ఉన్నట్టుగా అందరికీ కూడా మనమందరము మరో శంకర్రావు వలె సరిహద్దుల్లో కాపలా కాయడానికి ఇక్కడ మన సైతం అని అందరూ కూడా కదలుతూ ఉంటే చూస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. లడక్ గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో అసువులు బాసిన సైనికుడు గొట్టాపు శంకర్రావు భౌతిక కాయం విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం బొత్సవాని వలస గ్రామానికి చేరుకుంది. సైనిక లాంఛనాలతో అశ్రు నయనాల మధ్య అంతిమ వీడ్కోలు పలికారు. తండ్రి భౌతికాయానికి సెల్యూట్ చేసిన పిల్లలను చూసి అక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా కన్నీరు మున్నీరయ్యారు. అంటే మన శంకర్రావు ఒకేసారి మనవాడు అనే మన మిత్రుడు, మన సోదరుడు మన మధ్య లేకపోయేసరికి దేశానికి ఎంతో గర్వకారణంగా మనందరి కోసం సరిహద్దుల్లో కాపలా కాస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మనమందరం ఊహించని ఘటన, మన శంకర్రావు మన మధ్య లేరు అంటే తీవ్ర విషాదానికి గురయ్యాం. ఇక్కడ ఉన్న వారందరూ కూడా మనిషి ఒక పువ్వులాగా మరొక దండవలే అందరము కూడా వెళ్ళి అస్త్రం నివాళులు అర్పించింది. దీనికోసం ప్రతి ఒక్కరు కూడా కన్నీరు మున్నీరయ్యారు ఆ పిల్లల్ని చూసి. గొట్టాపు శంకర్రావు గారికి MV news నుండి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జై హింద్.